మరికొద్ది రోజుల్లో స్థానిక నాయకత్వంపై విశ్వాసం చూపించే సమయం ఆసన్నం కాబోతుందని ycpparty పెద్దాపురం నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి దవులూరి దొరబాబు పేర్కొన్నారు. అత్యంత అట్టహాసంగా ycpparty పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చాలా కాలం ఇతర ప్రాంతాలకు చెందిన వ్యక్తులు పెద్దాపురం నియోజకవర్గంపై పెత్తనం చేశారని, ఇక ప్రజలు మార్పు మొదలైందని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో తన 20 సంవత్సరాల కల సాకారం కాబోతున్న సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దవులూరి కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందని అన్నారు. ఆశించిన దానికంటే నామినేషన్ దాఖలు ప్రక్రియకు ycpparty కుటుంబ సభ్యులతో పాటు సామాన్య ప్రజానికం తరలి రావడం సంతోషకరమైన పరిణామమని అన్నారు. వచ్చే ఎన్నికల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
కాలువ వెనకాల రావాలి. అపోజిషన్ గుండెల్లో రైళ్లు పరిగెట్టాలి. ఇవాళ నుంచి వదిలేసి పారిపోయేలా ఉంది ఈ రోజు సావరకోట అంతా కూడా. దవులూరి దొరబాబు గారు కూడా అందరూ కూడా పల్లెసి రావాలి. ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెట్టి ఈ నియోజకవర్గాన్ని విడిచిపెట్టి పారిపోయే టైం ఈ రోజు అందరికీ చూస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తా ఉంటే రావాలి అందరూ కూడా బైక్ రాలి. రండి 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 ఎంపీటీసీ గారు అందరూ రండి. అందరూ కూడా ప్రతి బండి కూడా సార్ కూడా రావాలి. మీ అందరికీ అభివాదం చేస్తూ నేను
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆ దేవుని ఆశీస్సులతో, ప్రజల ఆదరాభిమానాలతో ఈరోజు పెద్దాపురం నియోజకవర్గానికి ycpparty శాసనసభ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే పాల్గొన్నటువంటి సామాన్య ప్రజలందరూ కూడా, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరి సోదరిమణులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నిజంగా ముందుగా నా 20 సంవత్సరాల కల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న, మీరు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ అడుగుజాడల్లో నడిచి అవినీతి లేకుండా ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని రేపు శాసనసభ్యుడిగా నెగ్గిన తర్వాత తప్పకుండా మీ అడుగుజాడల్లో నడిచి ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నిజంగా మాట్లాడంటే మాటలు రావట్లేదు, ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంది ఈరోజు. Thank you Jagan, thank you.